తెలంగాణ ఎస్టీ గురుకులాల్లో ఇంటర్ ప్రవేశాలకు నోటిఫికేషన్ వెల్లడి. పరీక్ష ఎప్పుడంటే? వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణలోని గిరిజన, ఎస్టీ గురుకుల జూనియర్ కళాశాలల్లో మొదటి సంవత్సరం ప్రవేశాలకు సంబంధించి తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్నాలుగు టీటీడబ్ల్యూఆర్ఈఎస్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రతిభా కళాశాలలు లో ప్రవేశాలు కల్పించనున్నారు. ఎంపికైన విద్యార్థులకు ఇంటర్ ఉచిత విద్యతో పాటు ఉచిత వసతి ఉంటుంది. వీరికి ఐఐటి, నీట్ తదితర జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు శిక్షణ ఇస్తారు. ప్రవేశ పరీక్ష కోసం దరఖాస్తు ప్రక్రియ జనవరి పదమూడున ప్రారంభం కాగా ఫిబ్రవరి ఐదు వరకు ఆన్లైన్ విధానంలో దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. విద్యార్థులకు జనవరి పద్దెనిమిదిన లెవెల్ ఒకటి ఆబ్జెక్టివ్ పరీక్ష, మార్చి పదిన లెవెల్ రెండు డిస్క్రిప్టివ్ పరీక్షలు నిర్వహించనున్నారు. వివరాలు: Telangana Tribal Welfare Residential Centre of Excellence Common Entrance Test రెండు వేల ఇరవై నాలుగు ప్రతిభా కళాశాలలున్న ప్రాంతాలు: T T W R I T Study Centre Rajendranagar, T T W R C O E Warangal, T T W R C O E Khammam, T T W R C O E Parigi, T T W R C O E Yakutpura Warangal, T T W R Wanaparthy, T T W R C O E Narsapur Medak, T T W R C O E Devarakonda, T T W R C O E Miryalaguda, T T W R C O E Dammapeta, T T W R C O E Kalwakurthy, T T W R C O E Husnabad, T T W R C O E K S D site Bhadradri Kothagudem. సీట్ల సంఖ్య పదకొండు వందల నలభై, ఎంపీసీ ఐదు వందల డెబ్బై ఐదు సీట్లు, బైపీసీ ఐదు వందల అరవై ఐదు సీట్లు. సీట్ల కేటాయింపు: బాలురు ఆరు వందల అరవై, బాలికలు నాలుగు వందల ఎనభై. అర్హత: ఈ ఏడాది మార్చిలో పదో తరగతి పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అయితే పదో తరగతి ఉత్తీర్ణత సాధించాలి. విద్యార్థి తల్లిదండ్రుల వార్షిక ఆదాయం పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో లక్షా యాభై వేల రూపాయలు మించకూడదు. ఇంగ్లీష్, తెలుగు మాధ్యమం విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. వయోపరిమితి: విద్యార్థుల వయస్సు ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పంతొమ్మిది సంవత్సరాలకు మించకూడదు. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వందల రూపాయలు. ఎంపిక విధానం: స్క్రీనింగ్ టెస్ట్ లెవెల్ ఒకటి, లెవెల్ రెండు. దరఖాస్తులో విద్యార్థి ఇచ్చిన ప్రాధాన్యం ఆధారంగా సీటు కేటాయిస్తారు.
లెవెల్ ఒకటి పరీక్ష విధానం. మొత్తం నూట అరవై మార్కులకు ఓఎంఆర్ విధానంలో రాత పరీక్ష నిర్వహిస్తారు. మల్టిపుల్ చాయిస్ విధానంలో ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున నూట అరవై మార్కులకు పరీక్ష ఉంటుంది. ఎంపీసీ విద్యార్థులకు ఇంగ్లీష్ ఇరవై మార్కులు, మ్యాథ్స్ అరవై మార్కులు, ఫిజిక్స్ నలభై మార్కులు, కెమిస్ట్రీ నలభై మార్కులు సబ్జెక్టులకు పరీక్ష ఉంటుంది. అదేవిధంగా బైపీసీ విద్యార్థులకు ఇంగ్లీష్ ఇరవై మార్కులు, మ్యాథ్స్ ఇరవై మార్కులు, ఫిజిక్స్ నలభై మార్కులు, కెమిస్ట్రీ నలభై మార్కులు, బయాలజీ నలభై మార్కులు సబ్జెక్టుల్లో ప్రశ్నలు అడుగుతారు. పరీక్షలో నెగటివ్ మార్కులు ఉంటాయి. ప్రతి నాలుగు తప్పు సమాధానాలకు ఒక మార్కు చొప్పున కోత విధిస్తారు. ప్రశ్నపత్రం తెలుగు, ఇంగ్లీష్ మాధ్యమంలో ఉంటుంది. పరీక్ష సమయం మూడు గంటలు. లెవెల్ రెండు పరీక్ష విధానం. మొత్తం నూట అరవై మార్కులకు లెవెల్ రెండు పరీక్ష నిర్వహిస్తారు. డిస్క్రిప్టివ్ విధానంలో పరీక్ష ఉంటుంది. లెవెల్ ఒకటి పరీక్షలో అర్హత సాధించిన విద్యార్థులను ఒకటి నుండి మూడు నిష్పత్తిలో లెవెల్ రెండు పరీక్ష నిర్వహిస్తారు. ఎంపీసీ విద్యార్థులకు మ్యాథ్స్ నలభై ఐదు మార్కులు, ఫిజిక్స్ నలభై ఐదు మార్కులు, కెమిస్ట్రీ నలభై ఐదు మార్కులు, ఇంగ్లీష్ పదిహేను మార్కులు సబ్జెక్టులకు పరీక్ష ఉంటుంది. అదేవిధంగా బైపీసీ విద్యార్థులకు బయోసైన్స్ నలభై ఐదు మార్కులు, ఫిజిక్స్ నలభై ఐదు మార్కులు, కెమిస్ట్రీ నలభై ఐదు మార్కులు, ఇంగ్లీష్ పదిహేను మార్కులు సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు అడుగుతారు. ప్రశ్నపత్రం తెలుగు, ఇంగ్లీష్ మాధ్యమంలో ఉంటుంది. పరీక్ష సమయం మూడు గంటలు. ముఖ్యమైన తేదీలు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం జనవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగు. హాల్ టికెట్ డౌన్లోడ్ తేదీలు ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. లెవెల్ ఒకటి స్క్రీనింగ్ పరీక్ష తేదీ ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. లెవెల్ రెండు స్క్రీనింగ్ పరీక్ష తేదీ మార్చి పది రెండు వేల ఇరవై నాలుగు. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి.